కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా ప్రచారాన్ని ఈ నెల ఎనిమిదవ తేదీ నుండి పదిహేను వరకు నిర్వహించనున్నట్లు ఎంపీడీఓ రవీంద్రబాబు తెలిపారు. సైదాపురంలోని కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పాఠశాలల్లో పిల్లలు, గ్రామస్తులతో స్వచ్ఛ సుజల్ ఘస్ ప్రతిజ్ఞ నిర్వహిస్తారని, పంచాయతీ సభ్యులతో కూడిన బృందాలతో గ్రామ స్థాయిలో పరిశుభ్ర కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. ఆజాద్ కా శ్రమదాస్ కార్యక్రమంలో భాగంగా బహిరంగ ప్రదేశాలు, పురవీధుల్లో శుభ్రపరచుట, ప్లాస్టిక్ వ్యర్థాల సేకరణపై అవగాహన కలిగించడం జరుగుతుందని ఆయన వివరించారు.
మనకి సెంట్రల్ గవర్నమెంట్ మరియు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని సైదాపురం మండలంలో ఎనిమిదవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు షెడ్యూల్ వేయడం జరిగింది. మొదటి ఎనిమిదవ తేదీ వచ్చేసి పాఠశాలల పిల్లలకు స్వచ్ఛ సుజల దాని మీద ప్రతిజ్ఞ చేపించడము. రెండోది వచ్చేసి రెండో తొమ్మిదవ రోజు తొమ్మిదవ తేదీ కమ్యూనిటీ క్లీన్, తర్వాత పదవ తేదీ రంగోలీ ద్వారా స్వచ్ఛత మీద అవగాహన కల్పించుట, త్రి గవర్నమెంట్ ఆస్తుల మీద త్రివర్ణ పథకాలు పథకాన్ని పెయింటింగ్స్ వేయడము. తర్వాత పదకొండవ తేదీ కమ్యూనిటీ శానిటేషన్ కాంప్లెక్స్లు శుభ్రం చేయుట. పన్నెండవ తేదీ మౌలిక సదుపాయాలు శుభ్రత దినోత్సవంగా పాటిస్తూ జేజేఎం మరియు ఇతర అంశాలను గ్రామస్తులకు తెలియజేయుట. పదమూడవ తేదీ స్వచ్ఛత సంభాషణ మరియు అవగాహన దినోత్సవాన్ని నిర్వహించుట. పద్నాలుగో తేదీ స్వతంత్ర దినోత్సవానికి సంబంధించిన సన్నాహాలు ఏర్పాటు చేయుట. ఆగస్టు ఫిఫ్టీన్త్న స్వతంత్ర దినోత్సవానికి సంబంధించిన కార్యక్రమాలు, దినోత్సవ వేడుకలు నిర్వహించుట చేస్తున్నాము. శ్రీయుత జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు నిన్న నిన్నటి నుండి గ్రామ పంచాయతీలు అన్ని పంచాయతీలలో ఈ హర్ఘర్ తిరంగా సంబంధించిన వాలంటీర్ని ఎన్రోల్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్ని మనం సైదాపురం మండలంలో దిగ్విజయంగా పూర్తి చేసేదానికి.